మేము ఇచ్చింది పద్దెనిమిది వేలు తెలుగుదేశం పెన్షన్స్, మీరు ఇచ్చింది పన్నెండు వేలు. అన్ని గవర్నమెంట్లు కలిపి. నీకు మాట్లాడే అర్హత లేదు. పెన్షన్స్ అంటే పేటెంట్ హక్కు తెలుగుదేశం పార్టీది, ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ, మళ్ళీ నాలుగు వేల రూపాయలు ఇవ్వబోయే తెలుగుదేశం పార్టీ. ఇది స్ట్రైటన్ చేయడానికే మిమ్మల్ని అందరినీ పిలిచాను. ప్రత్యేకంగా ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎవరికైతే చాలామంది తీసేశారు, డప్పు కళాకారులకి పెన్షన్ తీసేశారు, ఎవరైతే ఈ కొంతమంది న్యూట్రల్ జెండర్ ఉన్నారో వాళ్ళకు కూడా తీసేశారు, ఒంటరి మహిళకి తీసేశారు. నేను ఒంటరి మహిళకు కూడా పింఛన్ ఇచ్చాం. ఇలాంటి అన్ని తీస్తే అన్ని తీసేసే పరిస్థితికి వచ్చారు. ఏదేమైనా మళ్ళీ మంచి రోజులు వస్తాయి. ప్రతి ఒక్క పెద్దవాళ్ళకందరికీ, అవ్వాతాతకి, అక్క చెల్లికి, లేకపోతే తండ్రికి, పెద్దలందరికీ చెప్ చేస్తున్నా, మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పా, మళ్ళీ హామీ ఇస్తున్నా, పెద్ద కొడుకుగా ఉంటా, నేరుగా మీ ఇంటి దగ్గరనే మీకు పింఛనిచ్చే ఏర్పాటు చేస్తా. అదే కాదు, అన్నా క్యాంటీన్లు పెడతాం. ఐదు వందల రూపాయలతో భోంచేసి వచ్చిన డబ్బులతో ఆరోగ్య ఖర్చులు పెట్టుకొని పది రూపాయలు ఆదా చేస్తే మీ ఇంట్లో మీకు గౌరవం వస్తుంది. అదే చెప్పి ఆ రోజు నేను రెండు వేల రూపాయలు ఇచ్చాను. ఐదు వేల రూపాయలు అన్నా క్యాంటీన్లో మూడు పూటలు భోంచేస్తే నాలుగు వందల యాభై, ఒక నాలుగు వందలు ఐదు వందలు మందులో పెట్టుకుంటే ఒక వెయ్యి రూపాయలు ఉండేది. మన వాళ్ళకో మనవరాళ్ళకో చాకెట్లు కొనిచ్చేవాళ్ళు, ఇలాంటి వాళ్ళ ఖర్చులకు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా ఆప్యాయంగా చూసుకునేవాళ్ళు. కోడలు కూడా వీళ్ళని జాగ్రత్తగా చూసుకునేది. ఆవిడ మన మీద ఆధారపడదు, మనం ఆవిడ పైన ఆధారపడాలనే పరిస్థితి తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ముసలివాళ్ళు అనేవాళ్ళ భారం కాదు, సమాజానికి సేవ చేశారు, కుటుంబానికి సేవ చేశారు. అలాంటి వారిని అన్ని విధాలా ఆదుకోవడం మన బాధ్యత నిరూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తుంది.
ఇన్ని లక్షల మంది పింఛన్దారులను ఇంత ఇబ్బందులు పెట్టారు, ఎండలో తిరిగారు, మంచాల మీద వేస్తారు, తీవ్ర అనారోగ్యం పాలైన వాళ్ళందరినీ కూడా ఇబ్బందులకు గురి చేశారు, చనిపోయారు. ఇప్పుడు చెప్పారు, ఈసీ కూడా మీరు సీరియస్గా తీసుకోవాలి. ఎట్లా మీరు మీ పార్టీ తరఫున వెళ్ళబోతున్నారు?
ఈజీగా చెప్తాం, ప్రజల్లోకి తీసుకెళ్తాం, లబ్ధిదారులు కూడా చెప్తాం. తప్పకుండా డెస్టినీ ఒకటి ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి సైకోలు తాత్కాలికంగా చాలా ఆనందపడతారు, కానీ కానీ ఫైనల్గా మాత్రం ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. ఇటువంటి వా చేసి తప్పుడు చేసేవాడిని, తప్పుడు పనులు చేసిన వాడిని సమాజం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించదు, క్షమించదు. I'm very clear అందరు. కానీ ఈ ప్రాసెస్లో బకాసురుని చూసాం, రావణాసురుని చూసాం, దుర్యోధనుని చూసాం, లేకపోతే చరిత్రలో చాలామంది రాక్షసులను చూసాం. వాళ్ళు ఇట్నే విర్రవీగారు, ఇష్టానుసారంగా చేశారు.
మభ్యపెట్టారు. వాళ్లకు మనం చూసిన చరిత్ర చూస్తే వాళ్ళు కూడా తపస్సులు చేసి కొన్ని వరాలు తీసుకొని తర్వాత ఏ విధంగా ఆ వరాలని చేశారో మనమే చూసాం. భస్మాసురుడు ఏం చేశాడో చూసాం. వరం ఇచ్చిన శివుడి మీదనే భస్మాసురుడు హస్తం ప్రయోగించే పరిస్థితికి వచ్చాడు. వీడు అంతే, ఏం కాదు. ఇవన్నీ మాకు ఇబ్బందులు ఉన్నాయి, మీడియాకి ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయి. అందరినీ ఇబ్బందులు పెట్టి అందరినీ సర్వనాశనం చేసి ఒకే వ్యక్తి బాగుపడాలనుకున్నాడు. ఇప్పుడు వాళ్ళ చెల్లెలు కూడా రోడ్డు మీద తిరుగుతూ ఎవరైతే వివేకానంద రెడ్డి చంపారో వాళ్ళకి సీట్ ఇచ్చావు నువ్వు, నువ్వు వాళ్ళని సపోర్ట్ అంతకులు సపోర్ట్ చేస్తున్నావు, అంతకుల పార్టీలో చేరావు నువ్వు అని ఆవిడ కూడా చెప్పే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రం ఆలోచించాలి. నేను అవన్నీ మాట్లాడను, ఓన్లీ పెన్షన్స్ వరకే ఇప్పుడు మాట్లాడుతున్నాను.
సార్, అధికారికంగా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఉన్నత స్థాయి అధికారులు.